Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఉత్తనూరు గ్రామంలో శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా మరి అఖిల భారత ఒంగోలు జాతి 4 4 పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత మనకి ఇక్కడ వచ్చినటువంటి జత ప్రస్తుతానికి మనకు మూడో బహుమతిని అయితే సాధించడం జరిగింది ఈరోజు. మరి ప్రస్తుతానికి ఈ యొక్క టీం వాళ్ళ ఓనర్ కానీ అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారు ఈ యొక్క జతను ఎప్పటి నుండి పోషిస్తున్నారు, మరి ఇక్కడికి వచ్చే ముందే ఎక్కడెక్కడ ప్లేసులు వచ్చాయనేది నాలుగు మాటలు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
నా పేరు శీలం గురువిరెడ్డి. నా పేరు శీలం గురువిరెడ్డి. మాది కేశవాపురం గ్రామము, బ్రహ్మంగారి మఠం మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా. నేను ఈరోజు ఉత్తనూరు గ్రామానికి నాలపల్ల విభాగానికి రావడం జరిగింది. ఇందులో మూడో ప్రైజు కైవసం చేసుకున్నాము. 32 జతలు లేకాను మావి మూడో స్థానం కైవసం చేసుకున్నాయి. 19 పట్టీలు పూర్తి చేసి 20వ బార్లో 26 కదా, 26 అడుగులు కంప్లీట్ చేసి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. మేము 2022లో ఈ ఫీల్డ్లోకి వచ్చినాము. మొన్న దర్శిలో జరిగిన నాలుగుపల్ల విభాగం నుంచి మేము నాలుగుపల్లిలో పాల్గొంటున్నాము. అక్కడ కొంచెం ప్రాబ్లం వల్ల ఏం ప్రైజ్ ఏం రాలేదు. దుర్గిలో మూడో ప్లేస్ వచ్చింది. కలసపాడు గ్రామంలో మొదటి బహుమతి వచ్చింది. కర్నూలు దగ్గర పసుపులలో రెండవ ప్లేస్ వచ్చింది. పసుపులలో రెండవ బహుమతి వచ్చింది. ఈరోజు మూడవ బహుమతి సాధించడం జరిగింది.
మరి ఈ ఫీల్డ్కు రాకముందుకి ఈ జతతోనే ఇంకేమైనా జతలు పోషించారా?
ఇదే మాకు స్టార్టింగ్.
స్టార్టింగ్ ఇది.
ఇంతకుముందు ఏ ఎద్దులైతే ఉన్నాయి కానీ ఏం లేవు.
మరి ఈ ఫీల్డ్కు రావడానికి
ఈ ఫీల్డ్లోకి దిగడానికి కారణం ఈ రెండు ఎద్దులే. మాకు మొదటి నుంచి ఎద్దులు ఉన్నాయి, రైతు కుటుంబమే. మా నాన్న చనిపోవడం వల్ల నేను ఎద్దులను సాలిచ్చిందా. ఇటీవల కాలంలో మా మేనల్లుడు వాళ్ళకి ఎద్దులు ఉన్నాయి, ఎర్రమల సోయిదిరెడ్డి అని. వాళ్ళతో ఇన్స్పిరేషన్ వల్ల నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. వచ్చి ఈ రెండు ఎద్దులను కొనుగోలు చేసినాను 2 లక్షలకు. వచ్చిన రెండు పళ్ళల్లో కూడా బహుమతులు సాధించినవి. ఇప్పుడు నాలుగు పళ్ళల్లో ఉన్నవి. నాలుగు పళ్ళు వచ్చిన తర్వాత ఇవి ఈ పోటీల్లో పాల్గొన్నాము. రెండు పళ్ళలో కూడా రావిపాడులో ఫస్ట్ వచ్చింది. ఖమ్మం మండలంలో జతపల్లలో కట్టమూరులో మూడో బహుమతి వచ్చింది. రావిపాడులో మొదటి బహుమతి వచ్చింది. అంకిరెడ్డిపల్లిలో రెండవ బహుమతి వచ్చింది 24 కాళ్ళలో. నాగులారంలో మూడవ బహుమతి వచ్చింది ఖమ్మం దగ్గర. బాదినేనిపల్లిలో నాలుగవ బహుమతి వచ్చింది. ఇప్పుడు నాలుగవ పళ్ళలో ఈ బహుమతులు వచ్చినాయి.
ఓకే ఓకే. మొత్తానికి ఈ జతతో మంచి మంచి ప్రైజులు సంపాదించి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. ఓకే.